అందరికీ నమస్కారం, నేను మీ bc reddy. నాకు తెలిసినంత వరకు హీరో శివాజీ గారికి సమాజం పట్ల, నాగరికత పట్ల పూర్తి అవగాహన ఉందని నేను అనుకుంటున్నాను. శివాజీ గారు హీరోయిన్లను ఉద్దేశించి ఆయన అన్నది అంటే సమాజంలో ఉండే అందరి మహిళలు ఉద్దేశించి కాదు, హీరోయిన్లను ఉద్దేశించి డ్రెస్ మంచి వస్త్రధారణతో రండి, నిండుగా రండి, ఏదన్నా ఫంక్షన్లకు కానీ అటెండ్ అయినప్పుడు మీరు చిన్న చిన్న డ్రెస్సులు వేసి మీ భాగాలనంతా బయట చూసే విధంగా ప్రదర్శించినంత మాత్రాన మీకు మంచి పేరు గౌరవం రాదు అని ఆయన అన్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, ఒక వారం క్రితం ఒక హీరోయిన్ ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్తే ఆవిడని టచ్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో కొంతమంది ఆమెకు ఉండేటటువంటి చిన్న చిన్న బట్టలనేమో లాగారంట, లాగేదానికి ప్రయత్నించారంట. వెంటనే పోలీసులు అప్రమత్తమయ్యి ఆమెను అక్కడి నుంచి తరలించేశారు. ఆయన ఆ ఉద్దేశంతోనే మాట్లాడుంటాడు. ఎక్కడికన్నా ఒక ఫంక్షన్లకు అటెండ్ అయ్యే ముందు మీ వస్త్రధారణ నిండుగా వెళ్ళండి, కొంచెం కంఫర్ట్గా వెళ్ళండి అని ఆయన అని ఉంటాడు. అయితే శివాజీ మాట్లాడింది తప్ప ఒప్ప అని మనం విశ్లేషించే ముందు కొన్ని విషయాల్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను. మహిళల వస్త్రధారణ మీద ఈరోజు కాదండి, చాలా కాలం క్రితమే చర్చ జరిగింది. భారతీయ సంప్రదాయాలని అనుసరించండి, నిండుగా ఉండండి, పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకోకండి, దీనివల్ల వ్యక్తిగతంగా మీకు కూడా ఇబ్బంది అవుతుంది, మీ డ్రెస్ని బట్టే మీ యొక్క వ్యక్తిత్వాన్ని అంచనా వేస్తారు, కాబట్టి నిండుగా ఉండండి అని కొంతమంది సామాజిక కార్యకర్తలు కొంత హెచ్చరిక చేస్తే దాన్ని మహిళా సంఘాలు తీవ్రంగా ఖండించారు. మహిళలకి స్వేచ్ఛ లేదా అంటే ఈ దేశంలో కూడా మీరు చెప్పినట్టే మేము బతకాలనా, మీరు పంచులు కట్టుకోరా అండి. ఇంకా నిన్న ఎవరో చిన్మయి అని ఒక ఆవిడ మాట్లాడింది, మెట్టులు వేసుకోండి, పసుపు కుంకుమ పూసుకోండి అని. సో అలాగా చాలామంది ఎదురుదాడి చేశారు. ఈ పోరాటం కొంతకాలం అయితే జరిగింది. ఎందుకని అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, కాబట్టి మీ డ్రెస్ సెన్స్ని బట్టే అవతల వాడి చూపు కూడా ఆధారపడి ఉంటుంది అనేది కొంతమంది వాదన. అయితే దాన్ని తీవ్రంగా ఖండించారు. ఇక సమర్థించాల్సినటువంటి పరిస్థితి, ఎందుకంటే దాడి ఎక్కువ అవుతుంది. మహిళల హక్కుల గురించి, వాళ్ళ స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నారు. స్వేచ్ఛగా ఉండాలి, ఈరోజు సమానం, మగవాడితోటే మహిళ కూడా సమానం.
కొంతమంది ఈ సందర్భంలో చెప్పారు, మహిళ కూడా మగవాడితోటే సమానమే, మేము కాదనట్లేదు, కానీ శారీరకంగా మగవాడి అంత బలవంతుడైతే మహిళ కాదు, దయచేసి అర్థం చేసుకోండి అని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించినా వినలేదు. అలా కొద్ది కాలం పాటు చర్చ జరిగిన తర్వాత వదిలేశారు. అరే మీ డ్రెస్సు మీ ఇష్టం, మీ కుటుంబ సభ్యులకి, మిమ్మల్ని కట్టుకున్నోడికి, మీ కడుపును పుట్టినోడికి లేని అభ్యంతరం మాకెందుకు? ఏదన్నా ఉంటే మా కుటుంబంలో మేము చెప్పుకుంటాం, కానీ ఎవరికో ఒక సందేశం ఇవ్వాల్సినంత అవసరం మాకు లేదు. మీ ఇష్టం, మీ డ్రెస్సు, మీరు, మీ జీవితం ఎలాగైనా ఉండండి. నేను ఈ మధ్య ఒక రియాలిటీ షో చూశాను, మీకు అందరికీ చెప్పాను, బిగ్ బాస్ షో. ఆ షో చూస్తున్నప్పుడు నాకేంటంటే కొన్ని కొన్ని సన్నివేశాలు, కొన్ని సీన్స్ చూస్తుంటే చిరాకు, నిజంగా అసహ్యం వేసేదండి. మామూలుగా మనం ఇంట్లో మన చెల్లెలనో, మన అక్కనో, చివరాఖరికి అమ్మనైనా సరే తాకేదానికి కొంచెం సంశయిస్తాం. మన చెల్లెలనైనా సహజం, ఇది ఆత్మపరిశీలన చేసుకోండి అందరూ. నేరుగా పోయి కతక్కన హగ్ చేసుకుంటామా? పబ్లిక్లో నేరుగా పోయి హగ్ చేసుకుంటామా? ప్రేమ ఉంటే దాని మార్గాలు చాలా ఉంటాయండి. సొంత పెళ్ళాన్ని, కట్టుకున్న పెళ్ళాన్ని కూడా ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు హగ్ చేసుకోలేం సంప్రదాయ కుటుంబంలో పుడితే. అలాంటిది ఆ రియాలిటీ షోలోనే కాదు, చాలా టీవీ షోల్లో నేను చూస్తుంటాను, అనవసరంగా పోయేసి ఎగిరి గంతేస్తుంటాడు. వదిలేసాం, అరే ఎట్టయినా పోనీ సమాజం ఏమైనా కానీ దీన్ని చూసి ఎంతమంది చెడిపోతారు అనేది పక్కన పెడితే బాగుపడేవాడు బాగుపడతాడు. ఇది తప్పని మాట్లాడే పరిస్థితి అయితే లేదు ఈనాడు. మనం ఇది తప్పు కదా, ఇదేంటిది, ఏ సంబంధం లేని వ్యక్తులేంది, ఈ కౌగిలింతలేంది, ఈ ఎగిరి గంతేసి కరుసుకోవడం ఏంటి, ఇది చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉంటుంది. రేపటి తరం దీన్ని చూసి ఇదే సంప్రదాయం అనుకుంటుంది కదా. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద చర్చ జరుగుతుంది. అమ్మాయిలకి కౌన్సిలింగ్ చేస్తున్నారు, ఆడపిల్లలకి. మీరు తాకే విధానాన్ని బట్టే అవతల మగవాడి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోండి అని. తండ్రి అయినా బ్యాడ్ టచ్ చేస్తే మీ అమ్మకి ఇంట్లో వాళ్ళకి చెప్పండి అని. మరి ఇలాంటి టచ్లను చూస్తే ఆడపిల్లలు ఏం చెప్తారు, ఇది మంచి చెడు అని? నేరుగా పోయి ఎగిరి గంతేసుకొని, ఆడ సమయం లేదు, సందర్భం లేదు, ఏమీ లేదు, ఒక చిన్న గేమ్లో గెలిచినంత మాత్రాన అంత ఎమోషనల్ ఎందుకు అయిపోతారు? కేవలము నేను అనకూడదు కానీ ఆ లిప్ లాక్ తప్ప ఇక మిగతా మొత్తం ఉంటుందండి దాంట్లో. వాళ్ళిద్దరికీ ఏం సంబంధం అండి అసలుకి? ఏదో ఒక షోని సందర్భంగా ఆడకొచ్చారు, ఒక 15 రోజులు ఉన్నారు, 20 రోజులు ఉన్నారు, లేదా ఒక షూట్ జరిగితే ఒక రోజు ఉంటారేమో. ఆ రోజులోగానే అంత వచ్చేస్తుంది వాళ్ళకి ఆత్మీయత. కాబట్టి ఏంటంటే ఇప్పుడు సంప్రదాయాల గురించి మాట్లాడే సందర్భం కాదు. ఎవడు బతుకు వాడిది, ఎవడు జీవన విధానం వాడిది. ఇలా వదిలిబట్టే లివింగ్ రిలేషన్స్ వచ్చేసినాయి. పెళ్ళిళ్ళు కావట్ల, మగపిల్లలు ఇక వాళ్ళ జీవితం దుర్భరం. నాకు పెళ్లి చేయండో పెళ్లి చేయండో అని చెప్పడం, తల్లిదండ్రులు ఎక్కడన్నా అమ్మాయి దొరకద్దేమో అని ఎతకటం, అమ్మాయిలు లేరా అంటే ఉన్నారు, కానీ పెళ్ళిళ్ళు కావట్ల. ఒకవేళ అయితే కూడా దాదాపుగా 80% మ్యారేజెస్ విడాకులే, సంకనాగిపోతున్నాయి. ఎవరో ఒక 20% నిలబడుతున్నారు. సరే, పెళ్ళి అయింది కూడా పిల్లల పరిస్థితి అయితే అత్యంత దారుణం. పిల్లలు పుట్టట్లా, ఎవరికన్నా ఒకటి మహా కష్టమైతే ఇద్దరు పిల్లలు అంతే. ఈ మొత్తం మీద ఎలా తయారైందంటే, ఇంట్లో ఎవడన్నా సస్తే ముస్లిం ముతక లేకపోతే అనారోగ్యంతో వాడి పాడి మోసేదానికి నలుగురు లేరు. ఎవరినో కాంట్రాక్ట్ లేబర్ని తీసుకొచ్చుకొని వాళ్ళ ద్వారా దహన సంస్కారాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చివరికి ఇంట్లో మనిషి చేస్తే మోసేదానికి నలుగురు లేనటువంటి ఈ నాగరికత ఎవడికి కావాలండి? బొచ్చుల నాగరికత ఎక్కడున్నాయండి? ఆత్మీయత, అనురాగాలు, కుటుంబాలు ఏమీ లేవు. కుటుంబాలు మొత్తం చల్లా చెదురైపోయింది. ఎవడన్నా సచ్చాడ్రా అని ఫోన్ చేస్తే వాట్సాప్లో వీడియో కాల్ చేసి చూపించమని చెప్తున్నారు. తీరా ఒకవేళ కష్టపడి వాడు ఆడదాకా వచ్చినా వాట్సాప్లో చాటింగ్ చేసుకోవటం, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకోవటం, యూట్యూబ్ రీల్స్ చూసుకోవటం, ఆ 10 నిమిషాలు కూడా ఎంతో కష్టంగా ఉండి మమ అయిపోయిందిరా నాయన ఈ దరిద్రం మనకని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఆ 11 రోజుల కార్యానికి రావడం కానీ ఏం లేదు, ఏదో మనం వచ్చాము, చూసాము, వెళ్ళిపోయాం. ఇట్లా ఏంటంటే ఈ కల్చర్ అనేది మారిపోయిందండి. మన పక్కింటోడికి కష్టం వచ్చినా మనకు తెలియట్లా. మనం తెలుసుకొని ఒకవేళ ఏంటన్నా నీ కష్టం అని పోయినా మనకు చెప్పే పరిస్థితిలో లేరు. మన కుటుంబంలోనే అన్న ఎక్కడున్నాడో, చెల్లెలు ఎక్కడున్నాడో అని ఖచ్చితంగా ఎవడన్నా అడిగితే మీ అన్న ఎక్కడున్నాడో అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. మీ చెల్లెలు మొగుడు ఏం చేస్తున్నాడంటే చెప్పలేనటువంటి పరిస్థితి. సంప్రదాయాలన్నీ సంకనాగిపోయినాయండి, కల్చర్ మారిపోయింది. ఈ సందర్భంలో శివాజీ గారు అంత సామాజిక బాధ్యత తీసుకొని అంత చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, 99% మంది ప్రజలు శివాజీ మాట్లాడిన దాన్ని సమర్థిస్తున్నారు. 99% మంది ఆయన్ని సమర్థిస్తున్నారు. ఆయన మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది, హీరోయిన్ల డ్రెస్ కూడా సరిగా ఉండట్లేదు, మంచి బట్టలు వేసుకోవచ్చు కదా అని కామెంట్లు పెడుతున్నారు. ఏం సందేశం ఇస్తున్నారు వీళ్ళు? ఇలాంటి డ్రెస్సులు వేసుకోవటం, ఇలాంటి హగ్గులు పెట్టుకోవటం, ఇలాంటి కిస్సులు పెట్టుకోవటం, దీనివల్ల సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు? కనీసం ఒక 5% ఇంపాక్ట్ అయితే రానున్న రోజుల్లో ఈ సమాజం ఏమైపోవాలి, ఎక్కడికి పోయినాయి మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలని ఈరోజు శివాజీ గారికి మద్దతుగా 99% ప్రజలు మాట్లాడుతున్నారంటే, ఒకసారి ఎవరైతే ఈరోజు శివాజీ మీద రెచ్చిపోతున్నారో వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. నా సందేశం కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.